జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఏవైతే గ్రహాలు ఉన్నాయో ఈ గ్రహాల యొక్క కదలిక వల్ల, ఏ స్థానంలో ఏ గ్రహం ఉండడం వలన ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది, దాని ద్వారా వారికి వచ్చేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి. మనకి తారాబలం అని ఉంటుంది. మైత్రి అంటే లగ్న మైత్రి, తార మైత్రి, అలానే నక్షత్ర మైత్రి అనమాట, తాళ మైత్రి, అలా బలాలు ఉంటాయి అన్నమాట. మిశ్రమమా, అశుభమా, శుభమా, మనకి పెళ్ళిళ్ళు కూడా కంఫర్టబిలిటీ అనేది చూస్తూ ఉంటాం. చూసినప్పుడు కొన్ని రకాల దోషాలు ఉండకూడదు అంటాం. దాంట్లో కళత్ర దోషం, రాహుకేతు దోషం, అందులో ముఖ్యంగా కుజ దోషం ఎక్కువగా చూస్తూ ఉంటాం పెళ్ళిళ్ళలో కూడా. ఏదైనా జాతకంలో మనకి ఏ గ్రహము ఏ స్థానంలో ఉందో తెలిస్తే వారి యొక్క జీవనం శైలి ఎలా ఉంటుంది, వారు ఎలా జీవిస్తారు, వారు ఎలా మున్ముందుకి వస్తారు, వారు ఏ రకమైనటువంటి స్థితిగతుల్లో ఉండగలుగుతారు, ఏ రకమైనటువంటి వర్ణాలలో కావచ్చు, వర్గాల్లో కావచ్చు, అలానే రంగాల్లో కావచ్చు, ఎలా ఎదుగుదల ఉంటుంది, ఏ స్థాయికి వెళ్ళగలుగుతారు అనేది మనము గమనించుకోవచ్చు. దాంట్లో ఒకటి కుజుని గురించి మనం ఈరోజు చూసినట్లయితే, ముఖ్యంగా ద్వాదశ రాశుల్లో ప్రతి మనిషి మీద 9 గ్రహాల ప్రభావితం ఉంటుంది. కానీ కొన్ని గ్రహాలు మంచి, కొన్ని గ్రహాలు చెడు చేస్తాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క చెడు చేసే గ్రహాలు ఏంటి అంటే, ప్రతి ఒక్క హారస్కోప్లో, ప్రతి ఒక్క జాతకుల్లో, ప్రతి ఒక్క రాశి పరంగా చూసుకుంటే కొన్ని గ్రహాలు మంచి చెడు చేస్తాయి. కానీ కొన్ని గ్రహాలు ఉంటాయి, అవి ఖచ్చితంగా చెడే చేస్తాయి. ఆ స్థానం బాగుంటే బాగుంటాయి, స్థానం కనుక మార్పు కనుక ఉంటే ఖచ్చితంగా అవి మంచి చేయవు. అందులో ఒకటి కుజుడు. రాహు, కేతువు, కాలసర్పదోషం, నాగదోషం, శని భగవానుడి, బుద్ధ భగవానుడిది, గురు భగవానుడిది, ఇలాగా శుక్ర భగవానుడి ఉంటాయి. కానీ ముఖ్యమైనటువంటిది మనం ఈ యొక్క దీనివల్ల ముఖ్యమైనటువంటి దానికి గురించి మనం ఆలోచించినట్టయితే కుజుడు. ప్రతి జాతకంలో కుజుడు ఎంతో ప్రాముఖ్యత చెందినటువంటి వ్యక్తి. ఈ కుజుని వల్లనే మనకి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఈ కుజుడి యొక్క దీవెనల వల్లనే మనకి పెళ్ళిళ్ళు అవుతాయి. కుజుడు సక్రమంగా మన జాతకంలో ఉంటే ఖచ్చితంగా మనకి కలిసి వచ్చే కాలం ఉంటుంది. ఒక్కొక్క రాశికి కుజుడు కలిసి వస్తాడు. అలానే ముఖ్యంగా కుజుడు కలిసి వచ్చే రాశులేవి, ఏ రాశిలో కుజుడు ఉంటే, ఏ స్థానంలో కుజుడు ఉంటే ఏ రాశి వారికి బాగుంటుంది అనే దాని గురించి మనం ఒకసారి చూద్దాం. అయితే మనకి వృషభ రాశి, వృషభ రాశి వారికి కుజుడు ఎలా ఉంటుంది, గోచార ప్రకారంగా ఎలా ఉంటే ఎలా ఉంటుంది చూసినట్టయితే కనుక, ముందుగా కుజుడు అధిపతి చిత్త, ధనిష్ట, మరొకటి ఉంది మృగశిర, చిత్త, ధనిష్ట ఈ 3 నక్షత్రాలకు అధిపతి కుజుడు. కుజుడికి సంబంధించినటువంటి లక్కీ నెంబర్ 5. కుజుడికి 5వ లక్కీ నెంబర్ అంటే 5వ నెంబర్ అంటే కుజుడికి ఇష్టం. ఈయన ఆంజనేయ స్వామి స్వరూపంగా ఉంటారు. కుజుడు ఆంజనేయ స్వామికి మరొక రూపం అని చెప్పొచ్చు. కుజుడికి ఆంజనేయుడికి మంచి ఫ్రెండ్షిప్ ఉంటుంది. అందుకని ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే వృషభ రాశి వారికి ఆంజనేయ తత్వం ఎక్కువ, హెల్పింగ్ చేసే తత్వం ఎక్కువ, ఆలోచించే తత్వం ఎక్కువ, అందరినీ కలుపుకూడుగా పోయే తత్వం ఎక్కువ ఉంటుంది. కాబట్టి వీరి మీద కుజుని యొక్క సంబంధించినటువంటి అదృష్టం చాలా బాగుంటుంది. కుజుడు వీరి స్థానంలో గోచారంలో మనం జన్మించినప్పుడు ఏర్పడేటువంటి గోచారంలో కనుక కుజుడు సరిగా ఉంటే అదృష్టం ఎట్లా ఉంటుందంటే అది ఎలా ఉండాలి అంటే వృషభ రాశికి 9వ స్థానంలో కుజుడు, 4వ స్థానంలో కుజుడు, అలానే 5వ స్థానంలో కుజుడు ఉన్నా కూడా వృషభ రాశికి బాగా కలిసి వస్తుంది. అందుకని వృషభ రాశిలో అనుకూలించేటువంటి కుజ భగవానుడు ఆ ఒక స్థానాల మార్పిడి బాగుంటే అది ఖచ్చితంగా పై పై స్థాయికి వెళ్ళేలా ఉంటుంది. అందులోనూ పెళ్లి చేసుకోవడానికి కానీ అత్తవారి ఆస్తి రావడానికి కూడా సహకరిస్తున్నాడు కుజుడు. అయితే ప్రతినిత్యం కూడా ఆంజనేయ స్వామి దర్శనం, ఆంజనేయ స్వామి వారి యొక్క దండకం, ఆంజనేయ స్వామి అంటే హనుమాన్ చాలీసా పఠించడం ఈ వృషభ రాశి వారికి మంచి జరుగుతుంది. ఈ యొక్క వృషభ రాశి వారికి ఇంకా కుజ భగవాన్ యొక్క అశుభ దృష్టి పోవాలి అంటే కనుక మనం చివరిలో పరిహారాలు ఉన్నాయి, అవి చేసుకుంటే సరిపోతుంది. అయితే ముఖ్యంగా ఈ కుజుని వల్ల వృషభ రాశి వారికి బాగా కలిసి వస్తుంది. అది ఎలా అంటే వృషభ రాశి వారి అదృష్టం అంతా కుజుల్లోనే ఉందా అని చెప్పొచ్చు. కుజుడి మార్పు వల్ల అంటే వీరికి 2వ స్థానం కుజుడు కానీ, 5వ స్థానం కుజుడు కానీ, 9వ స్థానంలో కుజుడు కానీ ఉన్నప్పుడు వీరికి బాగా కలిసి వస్తుంది. ఏదైనా మంచి పని కోసం చేయాలనుకున్నప్పుడు జాతకంలో కుజుడు ఎక్కడున్నాడో చూడండి. ఆ కుజుడు కనుక సరైనటువంటి స్థానంలో ఉంటే ఖచ్చితంగా మీకు కలిసి వచ్చేలా ఉంటుంది. కాబట్టి ఒకవేళ కుజగ్రహం దోషం ఏదైనా మీకు ఉంటే పెళ్ళి అవ్వట్లేదు అని ఉంటే కనుక కుజగ్రహ దోషానికి మనం చివరిలో పరిహారం చెప్పాం కాబట్టి అవి చేసుకోండి, సరిపోతుంది. కుజుడు మీకు మంచి చేసేదానికి, విదేశీ ప్రయాణాలు చేసేదానికి బాగా పనికొస్తుంది. మీకు ఇప్పుడున్నటువంటి పరిస్థితులు గ్రహరీత్య ప్రకారం కూడా మీకు 2, 5, 9 స్థానంలో కుజుడున్నప్పుడు పనికొచ్చేటువంటి పనులు, విదేశీయానం కానీ, మీరు జీవితంలో ఎదిగేదానికి మూల కారణంగా అక్కడ ఉన్నటువంటి పనులు కానీ ఆ మాసాల్లో చేసుకుంటే మీకు అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు కనిపిస్తాయి. ఇంకా కూడా కుజుడికి సంబంధించినటువంటి కూడా దానాలు కానీ ఇలాంటి మన పరిహారాలు చేసుకున్నట్టయితే కనుక వృషభ రాశి వారు కూడా కుజ దోషం నుంచి బయటపడి అదృష్టమైన దానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసి అదృష్టవంతులు అవ్వచ్చు.
ముఖ్యంగా ఎవరి నక్షత్ర ప్రకారంగా ఎవరి రాశి ప్రకారంగా కుజ దోషం అనేది నక్షత్రానికి అధిపతి అయి ఉన్నప్పటికీ కుజుడు అనేది ఏంటంటే మనకి రాశి ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే కనుక రాశిలో మనకి కుజుడు ఏ స్థానంలో ఉన్నాడో మనం గమనించినట్టయితే ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఆ ఒక కుజునికి సంబంధించినటువంటి శాంతి జరుగుతుంది. ఖచ్చితంగా మీకు జీవితంలో ముందుకెళ్ళేదానికి, పెళ్ళిళ్ళు అయ్యేదానికి కూడా బాగుంటుంది. కాబట్టి ఈ యొక్క రెమెడీ అనేది రాశి వారు ఖచ్చితంగా ఈ రెమెడీ చేసినట్లయితే కుజ దోషానికి నుంచి మనం తొలగవచ్చు, బయట తొలగవచ్చు. ఆ తర్వాత అన్నీ కూడా సక్రమంగా ఉండేదానికి అవకాశం ఉంది. దానికి ఈ రాశి వారైతే ఖచ్చితంగా ఈ రెమెడీ అనేది చేయాలి. ఏం చేయాలి? కుజుడికి సంబంధించినటువంటి ఉలవలు 1 కిలో, కందులు 1 కిలో, అంటే కిలోంపో కిలోంపో తీసుకోవచ్చు. ఉలవలు 1 కిలోంపో, కందులు 1 కిలోంపో, ఈ రెండు కూడా తీసుకొని గోధుమలు కూడా 1 కిలో తీసుకోవాలి. ఎందుకంటే కుజుడితో ఖచ్చితంగా కుజుడు ఒక్కడికే దానం ఇవ్వకూడదు, కుజుడితో పాటు రవికి కూడా దానం ఇవ్వాలి. అందుకని కుజుడికి దానం, రవికి దానం ఇవ్వడం అనేది గొప్ప విషయం. కాబట్టి కుజుడికి సంబంధించిన కందులు, రవికి సంబంధించిన గోధుమలు, ఈ రెండు కూడా తీసుకొని ఈ రెండుతో పాటు మీకు భూకి సంబంధించినటువంటి విషయం కూడా ఉంటే కనుక పెసలు, పచ్చ పెసలు ఉంటాయి కదా, ఆ పచ్చ పెసలు కూడా తీసుకొని ఒక అన్ని కూడా కిలంబో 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 తీసుకొని బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వడం. రావి చెమ్ము, రావి పాత్ర ఏదైనా సరే, రావి ఆకులు ఒక 5 ఆకులు తీసుకొని ఈ రావి ఆకులు అనేది తీసుకున్న తర్వాత ఏదైతే రాగికి సంబంధించిన పాత్ర, చెమ్ము, తెపాళ ఏదైనా ఉంటుందో అది తీసుకొని దాని నిండా కూడా వడ్లు, మనము బియ్యం రాకముందు వచ్చేటువంటి వడ్లు ఉంటాయి కదా, ఆ వడ్లు దాని నిండా పోసేసి ఎర్రని పువ్వులు ఏవైతే ఉంటాయో ఆ ఎర్రని పూలు, మందార పూలు కావచ్చు, ఏదైనా ఎర్రగా ఉంటాయి కదా, ఆ బంతి పూలేం పెట్టుకోవచ్చు. ఆ ఎర్రని పువ్వులు ఆ ఒక చెమ్ము మీద పెట్టేసి బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వాలి. అలా ఇవ్వడంతో మీకున్నటువంటి కుజదోషం అనేది కొంతమేర నిర్వహణ అనేది జరుగుతుంది. అలానే మరొక రెమెడీ ఏంటంటే, కుజుడు జాతకంలో 2, 4, 6, 8, 12 స్థానంలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఏ రాశి వారైనా పర్లేదు, ఈ రెమెడీ చేసుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఈ రాశి వారికి అయితే పర్టికులర్గా ఈ రెమెడీ అయితే ఖచ్చితంగా చేయాలి. ఎట్లా అంటే కుంకుమ పువ్వు, దాల్చిన చెక్క పౌడరు ఒక చిటికెడు, కుంకుమ పువ్వు ఒక 10 గ్రాముల సుమారు, కుంకుమ పువ్వు ఒక 2 గ్రాముల నుంచి 10 గ్రాముల సుమారుగా, దాల్చిన చెక్క పౌడర్ ఒక టీ స్పూను, రెండు వేసేసి లవంగాల పొడి కొంచెం వేసేసి, అంటే ఒక చిటికెడు అంత లవంగాల పొడి వేసేసి దానిలో ఒక చిటికెడు పసుపు, ఒక చిటికెడు కుంకుమ వేసినటువంటి పాలు ఏవైతే ఉన్నాయో ఈ పాలతో ప్రతి మంగళవారం లేదా ప్రతి బుధవారం ఇలాగా 7 వారాలు చేయాలి. చేస్తే మీరు అనుకున్నటువంటి పనులు అనేది ముందుకెళ్తాయి. అలానే మీరు అనుకున్న పనులే కాకుండా ఆర్థిక స్థితిగతులు కూడా మెరుగవుతాయి. పేరు ప్రఖ్యాత హోదా కూడా మీకు సక్రమంగా వస్తుంది. పెళ్ళిళ్ళు కానటువంటి వారికి ఖచ్చితంగా పెళ్ళిలోకి ఈ రెమెడీ చేస్తే, అలానే మనకి ఈ యొక్క పాలను తీసుకెళ్ళి నాగపడిగలకి, మానసదేవి అమ్మవారికి లేదా సుబ్రహ్మణ్య స్వామివారికి అభిషేకం చేయాలి. ఇది ఒకటే రెమెడీ. అలానే మనకి